Subscribe channel. చూడండి, ఊసరవెల్లి అయితే చూశాను నేను. ఇలాగే పని మీద అయితే వెళ్ళాను ఆఫీస్కి అయితే. బయట చూడండి, అక్కడ ఆఫీస్ దగ్గర ఫుల్ గ్రీనరీ గ్రీనరీ అంటే అడవిలాగా ఉంది. రోడ్ అయితే సిమెంట్ రోడ్ ఉంది, సీసీ రోడ్ ఉంది. కానీ ఇలాగైతే అక్కడ తిరుగుతుంది. నేను ఒకటేసారి చూసినా కానీ వీడియో తీద్దామనే థాట్ అయితే ఫస్ట్ రాలేదు. తర్వాత తర్వాత ఏందో ఇది ఇలా నడుస్తుంది వెనకాల ముందుకి అనేసి అయితే డౌట్ వచ్చింది. చూడండి, వెనకకు అడిగేసినట్టు వేసి అంటే ముంగటికి ఇలాగా నడుస్తుంది. నాకైతే డౌట్ ఉండే ఇది ఏంది తొండనా ఏంది అనేసి అయితే. ఊసరవెల్లి అయితే ఇది ఉంది, మస్తు పెద్దగా ఉంది. వీడియోలో అయితే క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ చూడండి, ఫస్ట్ టైం అయితే నేను చూశాను. చూడండి ఎలాగుందో. నాకైతే వీడియో తీద్దామనే ధైర్యం అయితే కాలేదు. తర్వాత అయితే దూరం నుంచి అయితే నిలబడి ఇలా జూమ్ చేసి అయితే తీసాను. దగ్గరగా తీస్తే ఇంకా చాలా బాగా వస్తుండే. చూడండి, చెట్టు పైకి ఎక్కింది కదా, మళ్ళీ నేను తర్వాత చూస్తే అసలు నాకు కనిపించలేదు అది. చెట్టు ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ అయితే మారిపోయింది.